రేపట్లోగా ఎలా సాక్ష్యాలను తీసుకురావాలి, ఈ కేసు ఎలా గెలిచాలి అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చంద్రిక, ప్రేమ్ కూడా అక్కడ ఉంటారు. విడాకులు తీసుకోవటం అనేది విజయ్ ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నాడు. జయ భర్త ఖచ్చితంగా ఫోన్లో మాట్లాడింది ఒక అమ్మాయితోనే. అసలు జయ భర్త విజయ్ ఒక లేడీతో ఫోన్లో మాట్లాడాడు. ఆ లేడీ ఎవరు, అసలు విజయ్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అన్న విషయాలు మనం తెలుసుకున్నామంటే కేసుకి కావలసిన ఇంపార్టెంట్ క్లూ దొరికిపోయినట్లే అని ప్రేమ్ ఐడియా ఇస్తాడు. అవును కదా, వెంటనే విజయ్ని ఈ రాత్రికే ఫాలో అయిపోయి విజయ్ ఏం చేస్తున్నాడు, ఎవరిని కలుస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అన్నది మొత్తం కూడా తెలుసుకోవాలి అని చామంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. రాత్రి అయిన తర్వాత విజయ్ని ఫాలో అవటం కోసం చామంతి బైక్ని బుక్ చేసుకొని ఉంటుంది. బైక్ బుక్ చేసి చాలాసేపు అయింది, ఈ బైక్ రైడర్ ఇంకా రాలేదేంటి అని చామంతి వెయిట్ చేస్తూ ఉంటే సడన్గా బైక్ వచ్చి ఆగటంతో ఇక చామంతి తన పైకి ఎక్కడ వస్తుందో డాష్ ఇస్తాడో అని చాలా కంగారు పడుతూ, ఏంటి నేను ఎప్పుడు అనంగా బుక్ చేశాను, నువ్వు ఎప్పుడు అనంగా వస్తున్నావు అని చామంతి బైక్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ హెల్మెట్ పెట్టుకొని చామ్ గుర్తుపట్టకుండా సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా బైక్లో కూర్చొని ఉంటాడు. అలా చామంతి బైక్ ఎక్కేసిన తర్వాత ప్రేమ్ తీసుకువెళ్తూ ఉంటాడు. నేను బైక్ ఎక్కిన దగ్గర నుంచి మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు అసలు ఉలుకు పలుకు లేదు, నువ్వు అసలు బైక్ రైడర్వేనా ఏంటి, నిన్నే అడుగుతున్నది, ఒక్క మాట కూడా మాట్లాడవేంటి, ముందు నువ్వు బైక్ ఆపుతావా లేదా అని చామ్ అరుస్తూ ఉండటంతో ప్రేమ్ సడన్గా బ్రేక్ వేసేసి బైక్ ఆపేస్తాడు. ఇక వెంటనే చామ్ బైక్ దిగేసి, ఎవరు నువ్వు, ముందు ఆ హెల్మెట్ తీ తీస్తావా లేదా అని వార్నింగ్ ఇస్తూ అరుస్తూ ఉంటుంది. దాంతో ప్రేమ్ చేసేదేమీ లేక మెల్లగా హెల్మెట్ తీసేస్తాడు. అక్కడ ఉన్నది ప్రేమ్ అని తెలిసి చామ్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా మెల్లగా చామ్ వైపు తలెత్తి చూస్తూ ఉంటాడు. మరి ప్రేమ్ అని తెలిసిన తర్వాత కూడా చామ్ ఇప్పుడు ప్రేమ్తో బైక్లో ఎలా వెళ్ళి విజయ్ గుట్టుని బయట పెడుతుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.